ఓం సాయిరామ్. బాబా భక్తులందరికీ నమస్కారం అండి. అందరు ఎలా ఉన్నారు? అందరు బాగుండాలి, అందులో నేను కూడా ఉండాలి అని బాబా గారిని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. బాబా గారి షార్ట్ వీడియోస్కి మీ సపోర్ట్ చాలా వస్తుంది అండి. అందరికీ చాలా thank you. అలాగే బాబా గారి లాంగ్ వీడియోస్కి కూడా సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఈరోజు బాబాగారి సందేశం ఏమిటి అంటే, మే నెల మొదటి వారంలోనే నీ ఇంట్లో రెండు అద్భుతాలు నేను జరిపిస్తాను. అవి ఏంటో కూడా నేను ఇప్పుడే చెప్తాను. నాపై నమ్మకంతో ఒక్కసారి విని చూడు తల్లి అని చెప్పి బాబాగారు చెప్తున్నారు. ఛానల్ని ఎవరైనా మొదటిసారి చూస్తున్నట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. మే నెలలో మనం కోరుకున్న రెండు కోరికలను జరిపిస్తాను అని ఈరోజు బాబాగారు చెప్తున్నారు. అవి ఏంటో మనం తెలుసుకుందామండి. ఇక సందేశం వినే ముందు మీకు బాబాగారు అంటే నమ్మకం ఉంటే ఒక లైక్ చేయండి తల్లి. ఇప్పటి వరకు నాకు ఈ రెండు జరిగితే చాలు అని నువ్వు ఎన్నోసార్లు నన్ను అడుగుతున్నావు కదా బిడ్డ. నువ్వు ఏదైతే కోరుకున్నావో అవి మే నెలలో మొదటి వారంతో జరిపిస్తాను అమ్మా. ఇలా నేను ఎప్పుడూ చెప్పలేదా? ఇలా ఎందుకు చెప్తున్నానో ఒక్కసారి శ్రద్ధగా విను బిడ్డ అని బాబాగారు చెప్తున్నారండి. ఇది కథ అని చెప్పుకునే కంటే కూడా నిజ జీవితం సత్యమని తెలుసుకో బిడ్డ. ఒక ఊర్లో ఒక ఆవిడ ఉంది. తను చిన్నప్పటి నుంచి ఎన్నో కష్టాలు ఆవిడ పడింది. ఇద్దరు పిల్లలు, వాళ్ళను చదివిస్తూ ఎన్నో బాధలు అనుభవించింది. తనలా తన పిల్లలు అవ్వకూడదు అని, బాధపడకూడదు అని వాళ్ళని మంచిగా చదివించింది. కానీ వాళ్ళ అమ్మాయికి 30 సంవత్సరాలు అయినా కూడా ఆ అమ్మాయికి పెళ్ళి జరగదు. ఇక తను బాధతో బాబాతో చెప్పుకుంటుంది, బాబా నాకు ఎవ్వరు లేరు మీరు తప్ప. నా భర్త తాగుడు అలవాటులో పడి చనిపోయాడు. ఇద్దరు ఎదిగిన పిల్లలు ఉన్నారు. నా జీవితం నాది సముద్రం మునిగిన పరిస్థితి అయిపోయింది బాబా అని చాలాసేపు బాబా ఫోటో చూసుకుంటూ ఏడుస్తుంది. నేను ఎప్పుడు ఏ తీరం వైపు వెళ్ళాలో కూడా అర్థం కావట్లేదు బాబా. నా కూతురికి మంచి సంబంధం కుదిరి కనీసం నా జీవితంలా కాకుండా ప్రతిరోజు బాబాతో మొర పెట్టుకొని ఉండేది. వాళ్ళ బాబుకి కూడా మంచి జాబ్ కోసం కూడా తను ఎదురు చూస్తుంది. అలా కాకుండా ప్రతి గురువారం బాబా గారి గుడికి వెళ్ళి మధ్యాహ్న ఆరతిని విని బాబా గారి పాదాలకు సాష్టాంగ నమస్కారం చేసి అక్కడ బాబాగారి గుడిలో మధ్యాహ్న భోజనం పెడతారు. చాలామంది అలా వెళ్ళి తింటే చీప్గా చూస్తారు, ఇంట్లో వండకుండా గుడికి వెళ్ళి తింటున్నారు అని అనుకుంటారు. కానీ అది ఒక అదృష్టం అండి. బాబాగారి గుడిలో మనకి కొంచెం ప్రసాదం దొరికినా అది మనకు బాబాగారు స్వయంగా పిలిచి ఇచ్చిన అని మనం అనుకోవాలి. ఇవన్నీ తను ఏప్రిల్ 20 తారీఖు అనుకుంది. అనుకున్న తర్వాత బాబా ఎన్నో సంవత్సరాల నుంచి నా బిడ్డ పెళ్లి గురించి అడుగుతూనే ఉన్నా కదా బాబా, నా జీవితం ఎలాగో సగం వరకు అయిపోయింది. నా బిడ్డకైనా మంచి జీవితాన్ని ఇవ్వు బాబా. ఇప్పటికే 29 వయసు నిండాయి. అదే విధం తను 30 ఏళ్ళకు వచ్చింది. అందరు కూడా ఏం జీవితం ఏమో అని నా బిడ్డను నిందిస్తున్నారు బాబా. అది చూసి తట్టుకోవడం నా వల్ల అయితే కావట్లేదు బాబా. ఏం పాపం చేసింది బాబా నా పాప, అడుగడుగునా మాకు కష్టాలు వస్తున్నాయి అని ఏడుస్తూ ఉంటుంది. అదేవిధంగా నా కొడుకుకు కూడా బీటెక్ అయిపోయింది. వాడికి కూడా ఒక మంచి జాబ్ చూపిస్తారు అని నమ్మకం బాబా అని ఏడుస్తూ గుడి నుంచి బయటకు వచ్చింది. నాకు నిజంగా మీ మీద ఉన్న నమ్మకం నిజం అయితే కనుక మీరు నాతో ఉన్నారు అని నేనైతే నమ్ముతున్నా బాబా. మరి నా నమ్మకాన్ని ఏం చేస్తారో మీ ఇష్టం బాబా. నాకు మే నెలలో నా పాపకి మంచి సంబంధం కుదరాలి, అలాగే మా బాబుకి మంచి జాబ్ రావాలి అని సంకల్పం చేస్తుంది. అదే రోజు రాత్రి బాబాగారు తనకి కలలో కనిపిస్తారు. కనిపించి 2 వేలను చూపిస్తారు, అలాగే 5 వేలను చూపిస్తారు. 2 5 అని చెప్పి బాబాగారు 3 సార్లు చూపించారు. తెల్లవారుతూ ఉండంగా తను కలను మళ్ళీ గుర్తు చేసుకుంటుంది. ఏంటి కళ ఇలా వచ్చింది అను తను ఆలోచిస్తుంది. ఉదయమే వాళ్ళ కూతురికి చెప్తుంది. తను కూడా నాకేం అర్థం కావట్లేదు అమ్మా అని చెప్తుంది. ఇక తను ఆలోచనలో పడుతుంది. అసలు బాబాగారు 2 అని ఎందుకు చూపించారు, 5 అని ఎందుకు చూపించారు అని ఆలోచిస్తూ ఉంటుంది. అసలు నాకేం అర్థం కావట్లేదు బాబా అని ఆలోచిస్తూనే ఉంటుంది. ఎంత ఆలోచించినా తనకు ఏం అర్థం కావట్లేదు. ఆఖరి వరకు వచ్చింది, మే కూడా వచ్చింది, అలాగే మే 2 కూడా వచ్చింది. ఆ రోజు ఉదయాన్నే వాళ్ళ తమ్ముడు ఫోన్ చేస్తాడు. మన అమ్మాయికి ఒక సంబంధం వచ్చింది. అబ్బాయి యూఎస్ఏలో సాఫ్ట్వేర్ ఎంప్లాయ్. అతను కూడా 32 వయసుతో ఉన్నాడు. అతనికి 30 ఏండ్లు ఉన్న అమ్మాయి కావాలి అంట. అది కూడా బీటెక్ చదివిన అమ్మాయి కావాలి అంట. సడన్గా మన అమ్మాయి గుర్తు వచ్చింది. నా ఫోన్లో ఫోటో చూపించాను, అబ్బాయికి నచ్చింది. నీకు కూడా సరే అంటే ఈరోజు అబ్బాయి వాళ్ళు వస్తారు అమ్మాయిని చూసుకోవడానికి అని వాళ్ళ తమ్ముడు చెప్తాడు. అబ్బాయి బుద్ధివంతుడు, చాలా మంచి మనసు, చాలా ఆస్తి ఉంది, ఒక్కడే కొడుకు, మంచి ఫ్యామిలీ. నాకైతే అబ్బాయి నచ్చాడు, వాళ్ళకి కూడా అమ్మాయి నచ్చింది. ఈరోజు మే 2 కదా, వాళ్ళు వస్తారేమో అన్నారు. నువ్వేమంటావు? సరే కదా అని తను సంతోషంగా ఉంటుంది. ఈ 2 అనే సంకేతం ఇదేనేమో అని ఆ తల్లి ఆనందంతో కన్నీళ్ళు పెట్టుకుంది. ఇక 5 తారీఖు నాడు వాళ్ళ అబ్బాయికి ఆఫర్ లెటర్ వస్తుంది. మంచి కంపెనీలో జాబ్ వస్తుంది. మంచి ప్యాకేజ్తో లెటర్ వచ్చింది. 5 తారీఖు కాల్ చేసి తొందరగా వాళ్ళు రమ్మంటున్నారు. బాబాగారు చూపించిన 2 సంకేతాలు తనకు అర్థం అవుతుంది. ఇక మే 9వ తారీఖు తను బాబాగారి గుడికి వెళ్ళి తను ధన్యవాదములు చెప్పుకుంటుంది.
ఏవైనా సరే మనిషి జీవితంలో కష్టాలు వస్తాయి, అలాగే సంతోషాలు కూడా వస్తాయి అని మర్చిపోవద్దు. ఏదైతే కోరుకుంటున్నా, నువ్వు ఏదైతే జరగాలి అని అనుకుంటున్నావో అవి నేను జరిపిస్తాను. ఈ మే నెలలోనే అవి నేను జరిపిస్తాను అని నీకు ప్రమాణం చేస్తున్నాను. ఎటువంటి ఆందోళన పడకు. ఈ సంకల్పం ఎంతో రోజులు నాతో చెప్పుకో. అవి న్యాయవంతమైన అయితే అవి ఖచ్చితంగా ఈ మే నెలలోనే నేను తీరుస్తాను బిడ్డ. ప్రతిరోజు ఆనందంగా జీవించు, ఆనందంగా ఉండు, ఎటువంటి బాధ పడకు, బాధలో ఉండకు. నీకు ఈ బాబా ఉన్నాడు కదా, బాబాని నమ్ముకో, అంతా మంచి జరుగుతుంది. నీ కోరికలు తీర్చే బాధ్యత నాది. అంతా కూడా నేనే చూసుకుంటా. అంతా కూడా శుభమే జరుగుతుంది. నిన్ను నీ పిల్లల్ని చూసుకునే బాధ్యత నాది. ఒకవేళ నీకు బాధగా ఉంటే నన్ను చూస్తూ ఉండు, నా మందిరానికి వస్తూ ఉండు. నీ బాధలను నాతో చెప్పుకో, నీకు కొంచెం బాధ అయినా తగ్గుతుంది. దిగులు పడకు, సంతోషంగా ఉండు. నువ్వు సంతోషంగా ఉంటే నీ బాబా కూడా సంతోషంగా ఉంటాడు అని బాబాగారు మనకి చెప్తున్నారు. సో విన్నారు కదా, మీ యొక్క కోరికలను ఏదైతే ఏవి జరిగితే నా జీవితం మారుతుంది అని మీరు అనుకుంటున్నారు, అవి అన్నీ బాబాగారి పాదాల దగ్గర వదిలేయండి. బాబాగారు మే మొదటి వారంలో తీరుస్తా అని మనకి హామీ ఇచ్చారు. అంతే అండి, తప్పకుండా జరుగుతుంది. మీకు కూడా ఎవరికైనా మే మొదటి వారంలో ఇలా జరిగితే కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. అంతా శుభమే జరుగుతుంది. ఓం సాయిరామ్. సర్వేజన సుఖినో భవంతు.